స్మగుల్సా?
చేసేవయ్యాడికి కమాన్ కొడుకు ఏం చూడకుండా మనకు రాలేదంటాడు మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, కొత్త ఆకలి మీద ఉన్నాం, అన్నాలు పంపించేవాళ్ళు లేరు. కేంద్రం వరకు
కాదు కాదు, పాలకేంద్రం కాడికి వెళ్తే అక్కడ నుండి
ఎక్కడికి కానుమూల?
అక్కడ రమ్మన్నారు.
ఇంకా మెరక
అక్కడికి వెళ్తే కొ- కొత్త బళ్ళు ఏదైనా వస్తాయంట.
వచ్చేదైతే పాటికి వచ్చేది.
నాని వాళ్ళు ఇందుపల్లి.
ఎవరు?
ఇక్కడ అందవరా.
మండ్ర గబ్బాలు అవి ఉంటాయంట.
మాస్టర్ ఇంటికాడ నాలుగు చూసాను నేను. ఎక్కడ? బాబాయ్, నాది ఇంకా బెత్తులు ఉంది బాబాయ్.
ఎంత మెరగబెట్టినా మీరు అనవసరం రా అంత గంగాదేవి, మీరు ఎంత మెరగబెట్టి కట్టుకోండి.
మేమే బాధ పెట్టండి.
అది ఇంకా ఉంది.
మెరక అక్కడ డౌన్ మరి.
మా మోటార్ అక్కడ పెడితే అది కూడా తడిసిపోతే. బాబాయ్, నువ్వు తడిపోని ఆ మోటార్ పైన పెట్టేస్తా.
ఇప్పుడు ఇదే తెగుతాను చూడగా ట్రైన్ చేస్తుందా?
డ్రైనేజ్ లాగా వెళ్తుందా? అది మాట్లాడుతా మీరే తోసుకొచ్చి పడతగ్గారు. ఆడు కుయ్యి అట్లా.
లోపలికి వెళ్ళేది అట.
ఇదేరా. సరే, అడేట్రా ఉన్నాడు అయిపోయినా.
అంతేలేదా?
ఈ అమ్మ కోతులు ఏం కోతులు ఉన్నాయి రా ఇంటి మీద వెళ్తే.
మరి అవి మొదలు అవి కూడా ఉండాలి కామయ్య. అట్లు నీళ్ళు వచ్చేసినాయిగా, అట్లు కూడా నీళ్ళు వచ్చేసినాయిగా.
అమ్మనే కొన్ని ఎడుతుందిరా.
ఏమైంది మాయా?
ఇప్పుడు అమ్మ గొయ్యి వచ్చింది ఇక్కడ.
ఏంది?